గుంటూరు జిల్లా తెనాలి కాటూరి ఆర్ట్ గ్యాలరీని బాలస్వామి దర్శించారు. ఈ సందర్భంగా కాటూరి గ్యాలరీకి రావడం చాలా సంతోషంగా ఉందని తెలిపారు. విగ్రహాల తయారీలో కాటూరికి ప్రత్యేక పేరు ఉందని కొనియాడారు. టన్నుల టన్నుల స్క్రాప్తో విగ్రహాలు తయారు చేయటం సామాన్యమైన విషయం కాదని మెచ్చుకున్నారు. అలాగే గ్యాలరీలో ఉన్న కళాఖండాలను అనేక రకాల మెటీరియల్తో తయారు చేస్తున్నామని ఈ సందర్భంగా కాటూరి తెలిపారు. గతంలో కూడా ఎంతో మంది ప్రముఖులు గ్యాలరీకి సందర్శించుకున్నారు. నిరంతరం కృషి చేస్తూ మరిన్ని మంచి విగ్రహాలను అందరూ మెచ్చుకునే విధంగా తయారు చేస్తామని తెలిపారు.
చేస్తున్నాడు, గోల గోల చేస్తున్నాడు మౌనం కాకుండా.
బాహుబలి బాహుబలి
వెనక్కి వెళ్తాం బెటర్.
ఒకసారి చూడండి ఇద్దరు.
ఇబ్బంది మేడం.
హరి ఓం. ఈరోజు మన తెనాలి ప్రాంతంలో ఉన్న సూర్యశిల్పగా ప్రసిద్ధి, కాటూరి ఆర్ట్ గ్యాలరీగా ప్రసిద్ధి చెందిన ప్రాంతానికి రావటం చాలా విశేషం, నాకు చాలా ఆనందకరమైనది. అలాగే తెనాలి అంటే కళలకు కానాచి అని చెప్పని కూడా ప్రసిద్ధి ఉంది. కళా నైపుణ్యతకు తెనాలికి ఎంతో విశేషమైన స్థానం ఉన్నది. అలాగే ఈ ప్రపంచానికి వెలుగు సూర్యుడు, అలాగే ఈ కళా నైపుణ్యత విగ్రహాలకి ఇటువంటి వెలుగునిస్తున్న వారు ఎవరంటే కాటూరి వారు అన్నమాట. ఈ సూర్య శిల్పశాల నుండి అనేకమైన మూర్తుల్ని తయారు చేశారు. మన భారతదేశంలోనే కాకుండా ఇతర దేశాల్లో, ఇతర రాష్ట్రాల్లో కూడా ఈ విగ్రహాలను పెట్టడం చాలా ఆనందకరమైనది. అలాగే మేము నత్తా రామేశ్వరం వెళ్ళినప్పుడు అక్కడ చూస్తే అక్కడ శిల్పశాలలో కూడా వీరి గురించే చెప్పారనమాట. మా ఒడేవారు ఉంటారనమాట అక్కడ, మా అమ్మవారి మూర్తిని వారే చేశారు. అక్కడ కూడా కాటూరి వారి గురించి వాళ్ళు గొప్పగా చెప్పారు. వాళ్ళ గ్యాలరీలో కూడా వీరి యొక్క చిత్రపటాన్ని పెట్టారనమాట. అంటే మన తెనాలికి ఎంత ప్రత్యేకమైన స్థానం ఉంది అంటే చెప్పలేనంత ప్రత్యేకమైన స్థానం ఉంది. ఆ స్థానంలో ఈ కాటూరి వారికి ఇంకా ప్రత్యేకమైన స్థితి పరమాత్ముడు విశేషంగా అనుగ్రహింపజేశారు. అలాగే వారి కుమారుడు రవి గారు అయితే ఇంకా చాలా విశేషంగా చేస్తున్నారన్నమాట. అతి చిన్న వయసులో ఈ యొక్క శిల్పశాస్త్రంలో ఉండే నైపుణ్యతనంతా కూడా గ్రహించి, విద్యని వారు గ్రహించి, వారు విద్యను అభ్యసించి, అలాగే కాలేజీలో చదువుకునే పిల్లలందరి చేత కూడా స్క్రాప్ ని తీసుకొచ్చి దాని ద్వారా ఎలా తయారు చేయాలి, ఏ ఏ విగ్రహాలు తయారు చేస్తే ఎలా ఉంటుంది, అలాగే యానిమల్స్, తర్వాత వీటితో పాటు రాజకీయ నాయకులు, అలాగే వృక్షాలు, అనేకమైనవన్నీ కూడా తయారు చేస్తున్నారు. ఇటీవల కాలంలో మనము కొన్ని బైపాస్ లో కానీ అట్లా వెళ్తున్నప్పుడు సిటీలోకి వెళ్ళంగానే విగ్రహాలన్నీ కూడా పెడుతుంటే చూస్తుంటాము. ప్రతి విగ్రహంలో కూడా చాలా చక్కటి జీవకళ ఉందన్నమాట. భారత్ మాత యొక్క విగ్రహాన్ని చూస్తే నాకు చాలా ఆశ్చర్యం వేసింది అనమాట. నిజంగా ఒక శ్రీమూర్తి వచ్చి నుంచుంటే ఎలా కనిపిస్తారో అలానే కనిపిస్తున్నారు అనమాట.
గొప్పగా చెప్పుకునే విధంగా కాటూరి ఆర్ట్ గ్యాలరీని తీర్చిదిద్దాలన్న ఉద్దేశంతో ఎన్నో వ్యయ ప్రయాసంతో మేము ఈ ఆర్ట్ గ్యాలరీని ఎంతో ఖర్చు పెట్టి ఎంతో వ్యయ ప్రయాసంతో ఎన్నో కళాఖండాలని తయారు చేస్తున్నాం. ఆ కళాఖండాలు కూడా మరి ఒక మెటీరియల్కి పరిమితం అయితే అంత గుర్తింపు ఉండదన్న ఉద్దేశంతో మరి బ్రాంజు, ఫైబరు, పంచలోహాలు, ఐరన్ స్క్రాప్, స్టెయిన్లెస్ స్టీలు మరి ఎన్నో మెటీరియల్స్ తోటి ఎన్నో రకాల కళాఖండాలని మరి తయారు చేసాం. ఇంతకుముందు కూడా ఎంతో మంది మరి ప్రముఖులు ఈ కాటూరి ఆర్ట్ గ్యాలరీని ఇచ్చేసి మరి మమ్మల్ని మా ప్రయత్నాన్ని అభినందిస్తున్నారు. అలాగే ఇంకా గుర్తింపు తీసుకురావాలంటే మన ద్వారా, మనం పుట్టిన గడ్డ ద్వారా ఈ ప్రాంతానికి ఇంకా గుర్తింపు రావాలి. ఇది ఇలాంటి గ్యాలరీ మా తెనాలిలో ఉంది, మా రాష్ట్రంలో ఉంది, మా దేశంలో ఉందని చెప్పుకునే విధంగా ఏదైనా ఇంకా గొప్ప కళాఖండాలు తీర్చిదిద్దాలన్న ఉద్దేశంతో ఎన్నో చారిత్రాత్మకమైన కొన్ని కళాఖండాలని తీర్చిదిద్దాలన్న ఉద్దేశంతో ముందుగా మరి హంపి రథాన్ని కూడా తీసుకొని హంపి రథాన్ని తయారు చేస్తున్నాం ఇక్కడ డిస్ప్లేగా పెట్టడం కోసం. అలాగే 20 టన్నుల ఐరన్ స్క్రాప్ తీసుకొని ఛత్రపతి శివాజీ మహారాజు విగ్రహాన్ని ఒక భారీ మండపంలో మరి తీర్చిదిద్దుతున్నాం. మరి అది పూర్తయ్యి ఈ గ్యాలరీలో ఇలాంటి ఇంకా ఎన్నో కనుక పెడితే మా గ్యాలరీకి ప్రత్యేకమైన గుర్తింపు వచ్చింది.